పాత గుంటూరు జూలై నాలుగో తేదీన ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల మైనార్టీ బాయ్స్ నందివెలుగు రోడ్డు పాత గుంటూరు నందు ఖాళీగా ఉన్న అతిథి ఉపాధ్యాయుల పోస్టులకి అర్హులైన వారికి ఈ నెల పదో తారీఖున లోపు దరఖాస్తు చేసుకోవాలని పాఠశాల ప్రిన్సిపల్ జయప్రకాష్ ఒక ప్రకటనలో తెలిపారు. టీజీటీ సైన్స్ ఒకటి, పీజీటీ మ్యాథ్స్ ఒకటి, పీజీటీ ఎన్ఎస్ ఒకటి పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రకటనలో తెలిపారు. మరికొన్ని వివరాలు మరిన్ని వివరాల కొరకు nine three triple nine double seven five six one లేదా eight seven one two six two five zero three eight నెంబర్లని సంప్రదించాలని కోరారు.
Status! Tension! Status! Ready? Left turn! Right turn! Left turn! Left turn! Right turn! Right turn! Right turn! Left turn! Right turn! Left turn! Left turn! About turn!